యూట్యూబ్లో వీడియో పెట్టగానే డబ్బులు వస్తున్నాయి, ఈ అమ్మాయికి వీడియో తీయడానికి ఏం పని పాట లేదు, వాళ్ళ ఆయన బాగా సపోర్ట్ చేస్తున్నాడని చేస్తుంది అని అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, వీడియో తీయడం వల్ల తప్పేముంది చెప్పండి? నాకు ఇంట్రెస్ట్ ఉంది, దానికి మా ఆయనకు కూడా యూట్యూబ్ తీయాలని ఇంట్రెస్ట్ మా ఆయనకు నాకు ఉన్నప్పుడు మేము ఇష్టం, మేము వీడియోలు తీస్తున్నాం. వీడియో పెట్టగానే డబ్బులు వస్తే ప్రతి ఒక్కరు కూడా వీడియోలు పెడతారు ఫ్రెండ్స్. కానీ దాన్ని ఒక పొలం పని నారు పోసి దుక్కి దున్ని నాట్లేస్తే ఎంత కాపాడితే ఒర్రవుతుందో తెలుసా? నువ్వు వడ్ల బియ్యం అన్నం తింటున్నావని పొగరు అని మనం అంటే సరిపోతుందా? దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో తెలుసా మీకు? కానీ ఇప్పుడు దాకా 1 రూపీ కూడా నాకు యూట్యూబ్లో డబ్బులు పడలేదు. కానీ ఇప్పుడు దాకా వీడియోలు పెట్టడం వల్ల ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు కొంచెం సక్సెస్ అయ్యేసరికి మాత్రం వీడియోస్ తీస్తున్నారని ప్రతి ఒక్కరూ అంటున్నారు. వీడియో తీయడంలో తప్పులేదు, మీకు తెలియకోకుండా మిమ్మల్ని ఎంతమంది అంటున్నారో మీరు గమనించుకోండి ఒకసారి. వీడియో తీయడంలో తప్పు లేదు, కానీ తప్పు అని ఎదుటి వాళ్ళ చేత అనిపించుకుంటే తప్పు అవుతుంది. వీడియో తీయడం నా హార్ట్, అది మా ఆయనకు ఇష్టం ఉంది. నాకు చదువు లేకపోయినా ప్రతి ఎడిటింగ్ కానీ అలాగే కామెంట్లు కానీ ప్రతి ఒక్కటి చదివి ఎప్పటికప్పుడు రిప్లై పెడుతూ దాన్ని ప్రోత్సాహంతా పూర్తి చేస్తే నా భర్తకు నో ప్రాబ్లం. అలాగే ప్రతిరోజు ఇంట్లో ఉండే మా అత్తయ్యకి ఏ ఇబ్బంది లేదు. కానీ నా చుట్టూ ఉన్న ఈ నలుగురికి మాత్రం ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అది ఎందుకో నాకు అర్థం కాదు, ఎందుకో అంత కుళ్ళు కూడా అస్సలు తెలియదు నాకు. ఫస్ట్ ఒకరి మీద ఏడవడం మానేసి నీ బ్రతుకు నువ్వు ఎలా బ్రతకాలనో స్టార్ట్ చేయండి, అప్పుడే నువ్వు బయటకు వస్తావు. అంతేకాని ఉదయాన్నే లేచి మొగుడు సంపాదించిందంతా తింటూ కూర్చొని ఆ అమ్మ ఇలా వెళ్ళింది, ఈ అమ్మాయి ఇలా వెళ్తుంది, ఆ అమ్మాయి అంత సంపాదిస్తుంది, దీనికి పిల్లలు లేరు అట్లాంటివి వదిలిపెట్టండి. అలా చెప్పుకుంటూ వెళ్తే నువ్వు జీవితంలో పైకి రాలేవు, అలాగే సరిపోతుంది, నీ జీవితం అంతా కరిగిపోతుంది. అలా కాకుండా నా పిల్లల కోసం నేనేం చేయాలి, నా భర్త అలసిపోయి వచ్చేసరికి నా భర్త ఓదార్పుగా ఉండాలి, నా భర్త కష్టాన్ని షేర్ చేసుకోవాలి, నా అత్త మెచ్చేట్టుగా నా ఆడబిడ్డను నొచ్చుకోకుండా నేను ఎలా బ్రతకాలి అని ఆలోచించు. నీకు ఫ్యూచర్ ఉంటుంది, లైఫ్లో ఎప్పుడో ఒకసారి నీకు మంచి జీవితం వస్తుంది. అంతేకాని ఎదుటి వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అనుకుంటూ పోతే జీవితంలో నువ్వు పైకి రాలేవు, నీ కుటుంబం కూడా అభివృద్ధిలోకి రాలేదు. అది నా ఉచిత సలహా కాదు, జరుగుతున్న వాస్తవం. చూడండి, ఏదైనా సరే కష్టపడింది ఏది రాదు. అది ప్రతి ఒక్కరూ ఫస్ట్లో ఎవరికి దాని విలువ తెలియదు. బాగా సక్సెస్ అయ్యాక అవునులే అబ్బా అమ్మాయి బాగా సెటిల్ అయింది అవునులే అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. సక్సెస్ అయ్యేటప్పుడు చాలా ఒడిదొరుకులు ఉంటాయి, అవన్నీ తట్టుకొని నిలబడిన వాడే రేపటి విజయం. ఇవన్నీ తట్టుకొని నిలబడితేనే రేపు విజయాన్ని చేరుకోవాలి. నాకు నమ్మకం ఉంది, నేను చేసే పనిలో ఏదో ఒక రోజు నాకు బ్రతుకుతెరువు ఉంటుంది, నా కష్టానికి ప్రతిఫలం ఉంటుందని నమ్మాం కాబట్టి మా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేసింది కాబట్టి యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
మా ఇంట్లో నో ప్రాబ్లం. మా అత్త అలాగే మా వారు కూడా చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ మాకు ఖాళీ ఉన్న టైంలోనే యూట్యూబ్ కోసం కష్టపడుతున్నాం. సో మా మీద ఫోకస్ ఖాళీ చేసి మీ పిల్లల్ని అలాగే మీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోండి ఫస్ట్. నేనైతే ఈరోజు పప్పు చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది పెసరపప్పు, ఎండాకాలం చాలా చలువ చేస్తుంది. ఫస్ట్ పెసరన్నీ వేయించాను. తర్వాత పచ్చిమిర్చి అలాగే టమోటా కొంచెం అంతా ఉల్లిపాయ వేసి బాగా ఒక 4-5 విజిల్లు రావాలి, అప్పుడే మెత్తగా ఉడుకుతుంది. తర్వాత పోపు పెట్టేసుకుంటే పప్పు అయితే సూపర్గా రెడీ అవుతుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి వేడి వేడి అన్నంలోకి ఎంత బాగుంటుందో. ఎన్ని పనులున్నా అంగడి అంగడే, ఇండ్లు ఇంట్లో పనే, అలాగే ఫుడ్ విషయంలో ఫుడ్ విషయంలోని ఏ దానికి నా పనికి ఎటువంటి సంబంధం లేదు. ఎన్ని టైంలో ఈ పని ఇలా చేయాలని నేను చేసేస్తా. మా అత్తయ్యని అలాగే నా భర్తని, అంగడిని, యూట్యూబ్ని అన్నీ కూడా సమర్థవంతంగా నేను చూసుకుంటూ వస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో మంచి కోడలు, మంచి భర్త, అలాగే ఆ ఇంటి కోడలు కూతురుగా కూడా మంచి కూతురబ్బా అని అనిపించుకోవడానికి ప్రయత్నించండి, ఎదుటి వాళ్ళని దెప్పడానికి కాదు. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇటువంటి మంచి వీడియోల కోసం వాచ్ చేయండి.